టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నెంబర్ 1 హీరో అయ్యారు Megastar Chiranjeevi గారు. కుర్ర హీరోలకి ఈ 69 ఏళ్ల వయసులో కూడా గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. దీంతో Megastar Chiranjeevi గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు చాలామంది స్పందించిన విషయం విదితమే. చిరంజీవి గారు చాలా సంవత్సరాల తర్వాత రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. 2009లో ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసి ఆ తర్వాత రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై చెప్పేశారు. దీంతో చిరంజీవి గారి పేరు రాజకీయాల్లో ఇప్పటికే మారుమోగుతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారింటికి సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వస్తూ ఉండగా తాజాగా ఆర్కే రోజా గారు సంచలన ఎంట్రీ ఇచ్చారట. చిరంజీవి గారితో కొద్దిసేపు ఇద్దరూ మాట్లాడుకున్నారట. రాబోయే జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ భేటీ ఎందుకు జరిగిందనే దానిపై ఇప్పుడు వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో pawan Kalyan గారు కూడా జనసేన పార్టీ తరపున బాగా రాణిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో చిరంజీవి గారు కూడా జనసేన పార్టీ తరపున నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.